ఆంధ్రప్రదేశ్లో RTC నుంచి మనకు బంపర్ అప్డేట్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీరు ఒక అప్లికేషన్ ఫిలప్ చేసి అర్హులు అయితే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలానే ఎప్పటి నుంచి అప్లై స్టార్ట్ కావడం జరుగుతుంది, అలానే ఎండింగ్ డేట్ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవాలి అని పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్గా మీరు ఫస్ట్ టైంగా చూసుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రోడ్డు రవాణా సంస్థ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు RTC నుంచి అంటే APSRTC నందు అప్రెంటిస్ సంబంధించి అర్హులైన అభ్యర్థులు, ITI ఉత్తీర్ణత కలిగినటువంటి అభ్యర్థులు నెక్స్ట్ మంత్ 4వ తేదీ లోపల ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. అయితే ఇక్కడ మనకు జిల్లాల వారీగా మనం కానీ చూసుకున్నట్లయితే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశంలో మనకు నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాల్లో మనం కానీ చూసుకున్నట్లయితే టోటల్ వేకెన్సీస్ అనేది 281 అనేది వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు అంటే ITI ఉత్తీర్ణత కలిగిన అభ్యర్థులు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలి. డివిజన్ పేరు ఇచ్చారు, ఆ డివిజన్ లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు కేవలం 100 రూపీస్ మాత్రమే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ప్లస్ 18% మీకు ఏమిటంటే GST అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత అంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఫిలప్ అనేది చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించిన అప్సెల్ వెబ్ పేజ్ నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ మీరు అప్లోడ్ చేయడం డాక్యుమెంట్ 10th class, ITI, NC అంటే NCVT certificate ఉంటుంది. ఐటీతో పాటు వాళ్ళు ఒక కోర్స్ చేస్తుంటారు. SC, ST, BC వాళ్ళకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికెట్, ఆ తర్వాత మీరు చూసుకుంటే వికలాంగులు అయితే దానికి సంబంధించిన ధృవీకరణ పత్రం, మాజీ సైనికులు అయితే దానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రం, NCC sports ఏదైనా ఉన్నా దానికి సంబంధించిన సర్టిఫికెట్, ఆధార్ కార్డు. ఆ తర్వాత అన్నీ కూడా మీరు అప్లోడ్ చేసిన తర్వాత మీరు రెజ్యూమ్ అనేది ఒక అడ్రస్ చెప్తాను, ఈ అడ్రస్ అనేది మీరు సెండ్ చేస్తే ఇక్కడ మీకు వాళ్ళే సెలక్షన్ చేసి డైరెక్ట్గా మీకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ తర్వాత మీకు జాబ్ 100% అనేది వస్తుందండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇందులో ట్రైనింగ్ చేయండి. నెక్స్ట్ మనకు ఆల్రెడీ తెలంగాణలో కూడా మనకు శ్రామిక్ ఉద్యోగాలు 10th పాటు IT వాళ్ళకి తీసుకుంటున్నారు. అలానే ఇక్కడ మనకు 10th పాటు డ్రైవర్ ఉద్యోగాలకి తెలంగాణలో రిలీజ్ కావడం జరిగింది. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. త్వరలో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకున్నట్లయితే ఈ అప్రెంటిస్ కంప్లీట్ చేస్తున్నట్లయితే చాలా గవర్నమెంట్ జాబ్స్కి అడుగుతుంటారండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.